తాజ్పూర్ గ్రామంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు, గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన డాక్టర్ ర్యాకల శ్రీనివాస్. ఇక వివరాల్లోకి వెళ్తే యాదాద్రి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో సంక్రాంతి పండగ సందర్భంగా సామాజిక సేవలు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో వారి సొంత నిధులతో ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వివిధ రంగులతో రంగవల్లులు తీర్చిదిద్దారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులే కాకుండా పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకు చీరను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, కార్యదర్శి, గ్రామంలోని మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన విలేకరులకు మరియు గ్రామ పంచాయత్ సెక్రటరీ గారికి మరియు వార్డు మెంబర్స్కు, ఉప సర్పంచ్ గారికి పేరు పేరున, print media and electronic media వారికి పేరు పేరున నా తరపున, మా గ్రామ ప్రజల తరపున, మా అక్కా చెల్లెల తరపున, అన్నదమ్ముల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ముగ్గుల పోటీ పెట్టడం ఎందుకు జరిగిందంటే, ఈ పక్క విలేజ్లలో కానీ, ఇక్కడ బొమ్మలరామారం మండలం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా అనేక విలేజ్లలో ముగ్గుల పోటీ కార్యక్రమం అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఎందుకంటే ఏదో సర్పంచ్లో, ఉప సర్పంచ్లో ఏదో వాళ్ళు వీళ్ళు ఉండి పెట్టేది ఉండే ఇంతకుముందుకు. అలాంటి ఏదైతే ఆప్షన్ మనకు లేదు కాబట్టి, రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ ఆఫీసర్ పాలనే ఉన్నది కాబట్టి అదే పాలన కొనసాగితే మా విలేజ్లో అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు వీళ్ళందరూ, అరే మరి మా విలేజ్లో కూడా ఒక సర్పంచులు, ఉప సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు కానీ వాళ్ళు అందరూ ఉన్నారు కదా, మరి వాళ్ళు కూడా ఏదన్నా ఒక ముగ్గుల పోటే కానీ ఏదన్నా ఒక పండుగ స్పెషల్ అనేది ఏదన్నా ఉండాలని వాళ్ళ మనసులో అనుకున్నారో అనుకోలేదో కానీ వాళ్ళ మనస్తత్వం అనేది నాకు ఆ విధంగా కొట్టింది. ఎందుకంటే అదే ఉద్దేశించి నేను ఈరోజు ముగ్గుల పోటీ కార్యక్రమము నిర్ణయించడం జరిగింది. అందుకు గాను మీరందరూ వచ్చినందుకు ఇక్కడికి వారికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకోటి ఏంటంటే స్పెషల్గా ముగ్గుల పోటీ పెడితే బహుమతులు అనేది ఒక ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది ఒక బహుమతులు ఉంటాయి. ఆ బహుమతులు అనేది ఏదో సరే అందరూ బాగానే వేస్తారు, అందరూ మనుషులమే, కానీ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఎట్టి అయినా ఫస్ట్ అండ్ సెకండ్ అయినా ఏదైనా క్రికెట్ కప్ అయినా సరే, ఏదో రన్నింగ్ ప్రోగ్రామ్ అయినా సరే, ఇంకా ఏదైనా సరే ఫస్ట్ సెకండ్ అనేది ఒకటి నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి అందరు ముగ్గులు బాగానే ఉన్నాయి, బాగలేదనేది విషయం ఇలా ఏం లేదు, కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది ఒకటి ఎన్నుకోవాలి కాబట్టి అదే ఎన్నుకున్నాము ఈ ప్రైజులలో. అందులో విలేజ్ వాళ్ళు లేకపోతే వేరే వేరే వాళ్ళు, మన వాళ్ళు, మన చుట్టాలు ఏం పోలేదు. ఎందుకంటే మీడియా మిత్రులు అంటే వాళ్ళు విలేకరులు అంటే ఎట్లా ఉండదంటే ఒక పేపర్ మీద రాసిరంటే అది రాష్ట్ర వ్యాప్తంగా కాను దేశవ్యాప్తంగా పొందేదంటే ఏది రూపొందేదంటే మీడియా మిత్రుల ద్వారా. కాబట్టి మీడియా మిత్రులకే అవకాశం ఇచ్చినా కాబట్టి వాళ్ళే ఎన్నుకోబడ్డారు. వాళ్ళు ఎవరెవరు ఎన్నుకున్నారో అనేది ఇంతవరకు కూడా మేము ఏమీ తెలియదు. అది మీరు ఉద్దేశించి, అంతేకాకుండా ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజు తీసుకున్న వాళ్ళే కాకుండా మా అక్క చెల్లెలు అన్నదమ్ముళ్ళు అందరూ ఖాళీగా పోవద్దు, ఉట్టి చేతులతో పోవద్దు. ఎందుకంటే పండుగ సందర్భం కాబట్టి ఏదైనా అన్నని అనుకో, తమ్ముని అనుకో, కొడుకు అనుకో, ఎవరైనా అనుకో, ఖాళీ చేతులతోటి పోవద్దని ఉద్దేశంతో నా అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు సారీ పంపిణీ కార్యక్రమము నా సొంతంగా చేయడం జరుగుతుంది. అందుకు మీరు ఎవ్వరు కానీ కించపరచొద్దు. ఎందుకంటే మీరు నిమ్మలంగా పోవాలి. ఫస్ట్ ప్రైజ్ వచ్చినా కానీ సెకండ్ ప్రైజ్ వచ్చినా కానీ మా ఇంటికి ప్రతి ఒక్క ప్రైజ్ వచ్చిందని మీరు అనుకోవాలి. మీరు ఎల్లవేళ మీ వేళ నేను ఉంటానని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రజలకి సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఉద్దేశించి పెట్టడము చాలా మంచి ఆలోచన ఇది. అప్పుడు ఎక్కడో ఆంధ్రలో జరుపుకునేవారు సంక్రాంతి అంటే, మన తెలంగాణలో కూడా ఇంత గొప్పగా జరుపుకోవడము చాలా చెప్పుకోదగ్గ విషయమైనది అంటున్నాను. ర్యాకల శ్రీనివాస్ గారు గురించి చెప్పాలంటే నేను ఒక విషయం అంటాను. ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నారు మీరు, ఎవరికి లేనిది మీరు ఎందుకు మీకు ఇంత అంటే, మనిషికి జీవితం ఉన్నదే షార్ట్ పీరియడ్, కానీ మనము ఎన్నో చేస్తాం, ఎన్నో ఉంటాం, కానీ మనం చేసిన సహాయము అనేది ఎల్లకాలము ఉంటుంది అని తను ఒక్కటే మాట చెప్పాడు. తనకు ఉన్నా లేకున్నా తనకున్న దాంట్లోనే కొంచెము పెడదామనే గొప్ప మనసు, గొప్ప స్వభావం ఉన్న వ్యక్తి తను. తను నాకు భర్తగా దొరకడం చాలా సంతోషం. తను ఈ గ్రామంలో ఏ పదవి ఎప్పుడు అనుభవించలేదు, కానీ ఏ పదవి లేకున్నా కానీ ప్రతి ఒక్కరికి ప్రతి గడపకు తను చేసిన సహాయం ప్రతి ఇంటికి చేరింది. వాళ్ళు మన పార్టీ అని కాకుండా ఎవరు కాకుండా ప్రతి ఒక్కరికి తను చేసిన సహాయము జరిగింది. తను ఒక విలేజ్లో ఒకరు చనిపోతే 5,000 రూపాయలు తన సొంత డబ్బులతోని ఇస్తున్నాడు. అంటే అది ఉంటది, అందరికీ ఎన్నో ఉంటాయి, కోట్లు ఉంటాయి, లక్షలు ఉంటాయి, పెట్టంత మనసు ఉండాలి. ఇంట్లో గిన్నె నిండా అన్నం ఉంటది, పెట్టంత మనసు ఉండాలి. అంత గొప్ప మనసు ఉన్న వ్యక్తి తను. తనకు గ్రామ ప్రజలు ఎల్లవేళలా తనకు ఎల్లవేళలా తోడుండాలని కోరుకుంటున్నాను. తను ఒకటి అంటాడు, నాకు ఏ పదవి లేకపోయినా సరే ఏ రాత్రి కానీ ఎవరు కానీ ఎప్పుడు సహాయము అన్నా అంటే నేనున్నా అన్న స్వభావం కలవాడు తను. తనకు ఇలాగే తాజ్పూర్ గ్రామ ప్రజల ఆశీస్సులు ఉండాలని, ఇంకా ముందు ముందు భవిష్యత్తులో మంచి మంచి పదవులు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you everyone, thank you to all.
నిర్వహించడం జరిగింది. అందరూ ఎవరు రాలేదని అంటే ఫస్ట్ సెకండ్ డే అని మీరు బాధపడద్దు, అందరూ సమానంగా ఫీల్ కావాలని కోరుతున్నాను.
థర్డ్ ప్రైజ్ నుంచి మనకు నెంబర్ 7, ఆ ఒక నెంబర్ 7లో ఎలా అంటే జై జవాన్ జై కిసాన్ అండ్ కలర్ఫుల్నెస్ ఈ సందేశాన్ని ఇచ్చారు. నెంబర్ 7 మనకు నేమ్తో సంబంధం లేదు, నెంబర్ మనకు నెంబర్ ఇచ్చాము.
ఓకే.
గురించి చాలా చక్కగా వివరించిన.